సీజన్ బట్టి జ్వరాలు వస్తూ ఉంటాయి కదండి. ఆ జ్వరాలలో కొన్ని రక్త కణాలు తగ్గిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ పప్పాయాక రసం తాగితే వెంటనే రక్త కణాలు అనేటివి చాలా పెరుగుతాయన్నమాట. ఇంకా మొన్న మా వారికి జ్వరం అని చెప్పాను కదండి. అప్పుడైతే మటుకు బ్లడ్ టెస్ట్ చేయించాము. కొంచెం రక్త కణాలు తగ్గినట్టున్నాయి, ఈ పప్పాయాకు రసం తాకండి అని చెప్పారనమాట డాక్టర్ గారు అయితే మటుకు. ఈ ఆకైతే మటుకు నాకు డెంగ్యూ జ్వరం తగిలినప్పుడు ఇలాగే పప్పాయాకు రసం తాగితే వెంటనే రక్త కణాలు అనేటివి పెరిగాయన్నమాట. అందుకని చెప్పి టూ డేస్ అయితే మటుకు కంటిన్యూగా ఉదయం సాయంత్రం ఒక టీ గ్లాస్ నిండుగా ఇచ్చామన్నమాట. ఇంకా తాగితే ఇంకా తర్వాత రోజు బ్లడ్ టెస్ట్ చేపిస్తే మొన్న సాయంత్రం కరెక్ట్గా సెట్ అయిపోయినాయన్నమాట. అంత బాగా పనిచేస్తుంది ఇదైతే మటుకు. కాకపోతే పరం చేదండి, చేదున్న ముందే మంచిగా పనిచేసిద్ది అని అంటారు కదా, అది నిదర్శనం అని చెప్పొచ్చు అనమాట. ఇంక ఇలాగైతే ఇస్తే ఇంకా సతాయించి చిన్నపిల్లడి కన్నా జాస్తి అనమాట మా ఆయన అయితే మటుకు. ఇంకా చక్కగా తాగమంటే ఇంకా తాగేస్తున్నారు ఇక్కడైతే మటుకు. ఆయనకి ఇస్తుంటే నాకెక్కడ ఒళ్ళు జలదరిస్తుంది అనమాట. అంత పచ్చి చేదు ఉంటుందండి ఈ ఆకు, మంచిగా పనిచేస్తుంది.